తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
విజృంభిస్తున్న విష జ్వరాలను అరికట్టేందుకు chandragiri నియోజకవర్గ ఎమ్మెల్యే Pulavarthi Nani గారు అయితే స్వయంగా తన నియోజకవర్గంలో పర్యటిస్తూ మురికివాడల్లో చెత్త పేర్కొన్న ప్రాంతాల్లో స్వయంగా చెత్త తీస్తూ ప్రజలను అవేర్నెస్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనతో ఉన్నారు. ఆయన ఎలాంటి చర్యలు చేపడుతున్నారు మంగళం పంచాయతీలో?
ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఒక దీని భాగంగా మేము chandragiri నియోజకవర్గంలో ఉమ్మడి పంచాయతీ మంగళం పంచాయతీలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ముఖ్య అతిథి కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు వచ్చి దీన్ని ఇద్దరు కలిసి కూడా చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్క ఇంటి వాతావరణంలో, పరిసర వాతావరణంలో శుభ్రత కానీ పాటిస్తే ఎక్కడ కానీ డయేరియా కానీ కలరా కానీ టైఫాయిడ్ రాదు. దాన్ని స్వచ్ఛందంగా మేమే ఉండాలని కూడా ప్రజాప్రతినిధిగా మేము రావడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి ప్రతి ఇక్కడ chandragiri నియోజకవర్గంలో ఎటువంటి జబ్బులు లేకుండా చేస్తారన్న నమ్మకంతో మేము ఉన్నాము.
సార్, chandragiri నియోజకవర్గంలో ఏదైతే పద్మావతిపురంలో జరిగిన సంఘటన ఎలా చూస్తున్నారు సార్? ఇద్దరు వ్యక్తులు చనిపోవడం,
అది ఆ సంస్థ మంచి సంస్థ పాసు, అది అయితే సంస్థ మంచిది. అది జరిగిన సంఘటన దురదృష్టం. అక్కడ పంచాయతీలో ఉన్న వాటర్ ప్రాబ్లమా ఏదో ప్రాబ్లమా అని చూడమన్నారు. అక్కడ స్థానిక సంబంధించిన అధికారులు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇంకపైన అది జరగకుండా కూడా మేము ప్రజాప్రతినిధిగా అదేవిధంగా అధికార యంత్రం కూడా సృష్టి సాధిస్తాం.
ఈ మంగళ పంచాయతీలో మురికివాడలో ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఎలాంటి చర్యలు తీసుకోవాలని?
ఈ మంగళంలో ఉన్న ఇది మురికివాడ కాదని మంచి ఏరియా అండి. కొన్ని కొన్ని చోట్ల ఉంది ప్రాబ్లము. ప్రతి ఒక్కరు ఎత్తి రోడ్లు వేసేసి వెళ్ళిపోతాం. అది లేకుండా ఇప్పుడు డస్ట్బిన్లు ఇస్తున్నాం, పొడి చెత్త తడి చెత్తకి. వాటిని ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు పెట్టుకుంటే పంచాయతీకి సంబంధించినటువంటి వాళ్ళు శుభ్రత పరిశుభ్రతకు సంబంధించినటువంటి అధికారాలు వచ్చి దాన్ని తీసుకుని వెళ్తారు. కాబట్టి ఎటువంటి ఇది ఇంకా పైన జరగదని ఒక నమ్మకం ఉండదు.
ఈ మెడికల్ క్యాంప్
ఈ మెడికల్ క్యాంప్ ఇది వచ్చి ఒక అవేర్నెస్ అండి. ఈ అవేర్నెస్ మొత్తం కూడా జరగాలని కోరుకుంటాను.
ఏదైతే chandragiri నియోజకవర్గంలో ఉన్న మంగళం పంచాయతీలో పారిశుద్ధ కార్మికులతో పాటు కలిసి సొంతంగా పారిశుద్ధ పనుల్లో పాల్గొన్న pulivarthi nani గారు అయితే విష జ్వరాల నుంచి ప్రజలు అప్రమత్తమయ్యి వాళ్ళ బాగోగులు చూసుకోవాలని చెప్పి అంటున్న పరిస్థితి.
చెప్పండి.
కెమెరా పర్సన్ వాసుతో చరణ్ కుమార్, aadhan telugu, Tirupati నుంచి.